ఏ ఎన్నికలు వచ్చినా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చిన ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా జిల్లా పరిషత్ మెంబర్ల ఎన్నికలు వాళ్ళు మండల పరిషత్తులైనా జిల్లా పరిషత్లైనా కౌన్సిలర్లైనా కార్పొరేటర్లైనా ఏ ఎన్నికలు కూడా తక్కువ చూడదు ఎమ్మెల్యే ఎన్నికలకు ఎట్లా కొట్లాడుతుందో ఎంపీ ఎన్నికల కోసం ఎట్లా కొట్లాడుతుందో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అట్లే కొట్లాడదని చెప్పి మనం చేస్తా ఉన్నా పార్టీ అంటే కేవలం ఎమ్మెల్యేలు గెలిపించుకోవడం కాదు పార్టీ అంటే ఎంపీలు గెలిపించుకోవడం కాదు పార్టీకి పునాది పునాది పునాదిరాళ్ళు ఎప్పుడు కనపడవు మా ఇంటికి రాళ్ళు భూమిలోనే ఉండి ఎట్లా ఇంటిని మోస్తదో ఇలా కార్యకర్తలు నా కార్యకర్తలు కింది స్థాయి కార్యకర్తలు కనబడకపోవచ్చు వాళ్ళ గుర్తింపు లేకపోవచ్చు వాళ్ళు లేకుండా పార్టీ లేదనేటువంటి సోయి నాయకులకు ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం తప్పకుండా పాతగున్న నాయకులు కావచ్చు కొత్తగా ఉన్న నాయకులు కావచ్చు ఎవరు కూడా ఇవాళ ఎవరికి తక్కువ కాకుండా అందరినీ సమనం చేస్తూ ముందుకు పోతుంది భారతీయ జనతా పార్టీ ఒక పార్టీ కొత్తగా ఎదగాలంటే ఒక పార్టీ అధికారం రావాలంటే తప్పకుండా కొత్త శక్తి కొత్త నీరు యాడ్ కావాల్సిందే కొత్త నాయకత్వం కొత్త కార్యకర్తలు రావాల్సిందే లేకపోతే సంపూర్ణ విజయం రాదు మీకు తెలుసు మనం చూస్తూ ఉంటాం ఎవరి జాగిరి కాదు